హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ విస్మృతికి గల కారణాలు. అది తెలంగాణ అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, టెట్ అయినా, dsc అయినా ప్రతి పరీక్షలో ప్రశ్న వస్తుంది. మనకు బాగా వచ్చు అనుకుంటాం, కానీ కన్ఫ్యూజ్ అవుతాం. ఈ టాపిక్ లేకుండా ఏ పరీక్షా పత్రం ఇంతవరకు తయారు చేయబడలేదు. ఒక మార్కు చేతులారా కోల్పోకండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఇంట్రెస్టింగ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడున్న పరిస్థితిలో మీకు ఖచ్చితంగా ఈ టాపిక్ అవసరం. విస్మృతి అంటే మర్చిపోవడం, మరి స్మృతికి ఆపోజిట్ విస్మృతి. కాబట్టి ఈ టాపిక్ని మీరు జాగ్రత్తగా వినండి, తక్కువ టైంలో సింపుల్గా నేర్చుకోండి. దానికంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ dsc అభ్యర్థులకు శుభవార్త. ఎందుకంటే DSCలో కీలకమైన VIDYA DRUKPADHAALU మరియు సైకాలజీకి సంబంధించినటువంటి practice bits course, top bits అన్ని యాంగిల్స్లో త్రీ సిక్స్టీ యాంగిల్స్లో తయారు చేసినటువంటి సిలబస్ ప్రకారం ప్రామాణిక బిట్స్ అనేటటువంటి సంబంధించి కోర్సు మనం ఇక్కడ సిద్ధంగా పెట్టడం జరిగింది. ఇవి ప్రాక్టీస్ బిట్స్లు. టాపిక్ వైజ్గా మీరు ఎన్నిసార్లైనా ప్రాక్టీస్ చేసుకోండి. టాపిక్ చదవండి, ప్రాక్టీస్ బిట్స్ చేయండి, టాపిక్ చదవండి, ప్రాక్టీస్ బిట్స్ చేయండి. సాధారణ ప్రశ్నలకు కాలం చెల్లింది. ఇలా చేస్తేనే మీ ఆలోచన సామర్థ్యం పెరుగుతుంది. మరియు ఈ యొక్క PIE సైకాలజీ టెస్ట్ సిరీస్తో పాటుగా మీకు జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఉచితంగా అందించబడుతును, కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే. చాలామంది ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే జీకే కరెంట్ అఫైర్స్ మనకి పది మార్కులు, మరియు సైకాలజీ పర్స్పెక్టివ్స్ ఎస్జిటి వారికి పన్నెండు, అంటే ఇరవై రెండు మార్కులకు సంబంధించినటువంటి test series course, practice bits course కేవలం నూట తొంభై తొమ్మిది మాత్రమే. మరొక విషయం, ఎస్జిటి టెస్ట్ సిరీస్ పూర్తిగా అన్ని సబ్జెక్టులకు method, content, G K, current affairs, P I E, psychology సంబంధించి అన్ని ప్రామాణిక పరీక్షలు టాపిక్ వైజ్గా వేల ప్రాక్టీస్ బిట్స్ పెట్టడం జరిగింది. ఈ టైంలో మీరు ఎంత చదివినా సరే టాపిక్ వైజ్ చదవాలి, వెంటనే ప్రాక్టీస్ చేయాలి. ఆ టెస్ట్ సిరీస్ కోర్స్ అనేటువంటిది మన యాప్లో అందుబాటులో ఉంది. మరి ఇక్కడ మీకు తెలుసు, మీకు ముందే చెప్పాను, ఏపీడిఎస్సికి సంబంధించి పై సైకాలజీ పర్స్పెక్టివ్ సంబంధించి అతి త్వరలో మీకు నేను revision, grand revision, quick revision చేయబోతున్నాను. పదిహేనో తారీఖు తర్వాత, అంటే పదహారు లేదా పదిహేడు నుండి మొదలవుతుంది. రెండు రోజుల్లో సైకాలజీ, రెండు రోజుల్లో పర్స్పెక్టివ్స్ని పూర్తిగా మీకు గ్రాండ్ క్విక్ రివిజన్. ఎందుకంటే మీరు మొత్తం అంతవరకు క్లాసులు వినండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది కోర్స్ రెండు సబ్జెక్టులు కలిపి క్లాసులు వినండి, తర్వాత రివిజన్ చేయండి, తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చాలా పెట్టాం, ప్రాక్టీస్ చేయండి. మరి తెలంగాణ టెట్కు సంబంధించి కూడా క్లాసులు సిద్ధంగా ఉన్నాయి, చాలామంది వింటున్నారు. సైకాలజీ ముప్పై మార్కులు tet psychology, అది మళ్ళీ DSCలో మనకు సబ్జెక్టుగా ఉంటుంది కాబట్టి మరి కేవలం సైకాలజీ కావాలనుకుంటే కూడా కేవలం వంద రూపాయలకే ఐదు వేల ప్రాక్టీస్ బిట్స్ ఉంచడం జరిగింది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా మనకు చదవడం కాదు, చదివింది పరీక్షించుకోవడం, పరీక్ష కంటే ముందుగా తద్వారా మన తప్పులు తెలుసుకోవడం, తద్వారా ముందుకెళ్ళడం అనే అంశాన్ని గమనించండి. మీరు ఖచ్చితంగా చాలా తక్కువ అమౌంట్, చాలా ఈజీగా మీరు అందరూ కూడా ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. సాధారణ బిట్స్ కాదు, మిమ్మల్ని ఆలోచింపే బిట్స్. మరి మీరు ఖచ్చితంగా రివిజన్ అయిపోతుంది. మీరు ఏమాత్రం చదవకపోయినా సరే ఈ బిట్స్ చూసుకొని వెళ్తే ఖచ్చితంగా మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు వెంటనే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి, Jangam vishwanath psychology Guru. ఏ అనుమానం ఉన్నా సరే మీరు చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, మేము వెంటనే స్పందిస్తాము. మళ్ళీ గ్రాండ్ టెస్ట్ కూడా ఉచితంగా పెట్టబడును. మరి మీకు తెలుసు విస్మృతికి గల కారణాలు, కింది వాళ్ళలో విస్మృతి గల కారణం కానిదేది అంటాడు. కాబట్టి మొదటగా విస్మృతి గల కారణాలను పూర్తిగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిది వచ్చేసి అనుపయోగం వల్ల స్మృతి క్షీణాల క్షయం. అనుపయోగం వల్ల స్మృతి క్షీణాల క్షయం. విస్మృతి అంటే మర్చిపోవడం, అంటే చదివింది మర్చిపోవడం, తెలుసుకున్న విషయాలను మర్చిపోవడం లాంటి అన్ని అంశాలు కూడా ఇక్కడ ఉంటాయి. డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళాడు. నేను ప్రతిదీ మర్చిపోతున్నాను డాక్టర్, ఏమి నేర్చుకున్నా ఏమి తెలుసుకున్నా నాకు గుర్తు ఉండట్లేదు అంటున్నాడు. మరి డాక్టర్ అన్నాడు, ఎప్పటి నుండి మర్చిపోతున్నావు అంటే ఎప్పటి నుండి మర్చిపోతున్నానో ఆ విషయం కూడా మర్చిపోతున్నాను, మర్చిపోయానని చెప్పాడు. అంటే విస్మృతి వరమైనప్పటికీ కూడా కొన్నిసార్లు శాపం. మరి కారణాలు ఏమిటి? ఆ కారణాలు తెలుసుకుంటే మనకి ఈజీగా చూడండి. అనుపయోగం వల్ల స్మృతి క్షీణాల క్షయం అనే పదం ఉంటుంది ఖచ్చితంగా. అనుపయోగం అంటే ఒక విషయాన్ని పదే పదే ఉపయోగించుకోకపోవడం వల్ల, మళ్ళీ ఉపయోగించకపోవడం వల్ల ఖచ్చితంగా స్మృతి చిహ్నాలు అంటే న్యూరోగ్రామ్స్, ఎన్గ్రామ్స్ అనేటువంటిది మన మెదడులో ఉన్నటువంటి అన్ని కూడా నాశనం కాబడతాయి, అంటే మెల్లిమెల్లిగా తరిగిపోబడతాయి. కాబట్టే రివిజన్ చేయాలి, ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయాలి. మరి అనుపయోగం వల్ల స్మృతి క్షయం జరిగినప్పుడు అన్నిటికీ మర్చిపోతామా? సైకిల్ తొక్కడం చాలా రోజులు అయింది నేను, కానీ నేను సైకిల్ ఇస్తే తొక్కగలను అంటే ఈ విషయంలో ఎక్స్క్యూజ్. ఈత బావిలో దూకాను, కొట్టి చాలా రోజులైంది అని అన్నప్పుడు మళ్ళీ నేను మర్చిపోయే అవకాశం ఉండదు. నీళ్ళలో దూకుతాను, ఈత కొడతాను. అంటే సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, టైప్ కొట్టడం లాంటి చలనాత్మక కౌశలాలను ఎప్పుడు కూడా మర్చిపోము. ఇది మేజర్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. నేర్చుకున్నది ఎక్కువ కాలం ఉపయోగించుకోకపోతే మర్చిపోవడానికి అవకాశం ఉంది కాలం గడిచే కొద్దీ. అందుకే చిన్నప్పుడు ఎవరైనా మిత్రులను మన క్లాస్మేట్లు కలిసినప్పటికీ గుర్తుపట్టలేదు నిన్ను అంటే, అవును కలిసి చాలా రోజులైంది కాబట్టి గుర్తు. అదే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎప్పుడు మాట్లాడుతుంటే మీరు మర్చిపోరు.
మీరు మర్చిపోవడానికి కారణం ఎక్కువసార్లు దాన్ని చూడకపోవడం. Out of sight is out of mind. కాబట్టి రివిజన్, రివిజన్, రివిజన్. రివిజన్ ఉన్నవాడికే విజన్ ఉంటుంది, రైట్? కానీ ఇది అన్ని విషయాలకు వర్తించదు. చెప్పాను, టైపు కొట్టడం, ఈత కొట్టడం, సైకిల్ తొక్కడం లాంటి వాటికి అని గుర్తుపెట్టుకోవాలి. ఉపయోగించకపోతే మర్చిపోతాం, రైట్? అవరోధం, ప్రతి ఎగ్జామ్లో అవరోధం అనేటువంటి టాపిక్ రెగ్యులర్గా వస్తూనే ఉంది. పిల్లలు తప్పులు చేస్తూనే ఉన్నారు. మరి అవరోధం ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. అవరోధానికి గల మరొక పేరు ఏమిటంటే జోక్య ప్రభావం. జోక్య ప్రభావం అంటే ఒకటి అడ్డొస్తుంది, ఒకటి అడ్డొస్తుంది, దాన్ని జోక్య ప్రభావం అంటారు. మరి పురోగమన అవరోధం. పురోగమన అవరోధం అంటే పాతది అడ్డుపడింది, పాతది ఇబ్బంది పెడుతుంది. పాతది ఇబ్బంది పెడుతుంది అంటే ఏమిటి అంటే గతంలో నేర్చుకున్న ఒక అభ్యసనము ప్రస్తుతం ఒక అభ్యసనం జరుగుతున్నప్పుడు ఇబ్బంది పెడుతుంది. నేను సైకిల్ మోటార్ నడుపుతున్నాను, గేర్లన్నీ ముందుకు వేసే సైకిల్ మోటార్ ఇది. కానీ గతంలో నేను నేర్చుకున్నటువంటి సైకిల్ మోటార్ అనేటువంటిది అన్నీ కూడా వెనక్కి గేర్లు వేయాలి. ఇప్పుడు నేను ఈ బైక్ను ముందుకు వేసే బైక్ నడిపేటప్పుడు ఆ యొక్క గతంలో వెనక్కి వేసినటువంటి గేర్లు గుర్తొచ్చి పొరపాటున తెలియకుండానే నేను ఆ విధంగా వెనక్కి వేస్తున్నాను, కానీ ముందుకు వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను మ్యాథ్స్ చదువుతున్నాను. మ్యాథ్స్ చదివేటప్పుడు గతంలో చదివినటువంటి తెలుగు పద్యాలు గుర్తుకు వచ్చి మ్యాథ్స్ని నేర్చుకోనివ్వట్లేదు, మ్యాథ్స్ని నేర్చుకోనివ్వట్లేదు. నేను సినిమాకి వెళ్ళొచ్చాను, మరొక సినిమా చూస్తుంటే పాత సినిమా గుర్తొస్తుంది, పాత సినిమా గుర్తొస్తుంది, కానీ ఇక్కడ అడ్డుపడుతుంది అనే కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. సింపుల్గా పాతది అడ్డుపడితే పురోగమనం. నేను కేఆర్ నారాయణన్ గురించి చదివాను, తర్వాత ఆర్కే నారాయణన్ గురించి చదువుతున్నాను. ఆర్కే నారాయణన్ గురించి చదువుతున్నప్పుడు కేఆర్ నారాయణన్ విషయాలు గుర్తుకొచ్చి అడ్డుపడుతున్నాయి. నేను గాంధీ బాల్యం విద్యాభ్యాసం చదివిన తర్వాత సుభాష్ చంద్రబోస్ యొక్క విద్యాభ్యాసం బాల్యం చదువుతుంటే గాంధీ గుర్తుకొస్తున్నాడు, గాంధీ గుర్తుకొచ్చి అడ్డుపడుతున్నాడు. నేను ఒక సినిమా చూస్తుంటే పాత సినిమా గుర్తుకొస్తుంది, అంటే పాతది అడ్డుపడింది, కొత్త సినిమాను చూడనివ్వట్లేదు. అంటే పాత పాత పాతది అడ్డుపడితే మరి పాత అభ్యసనం కొత్త అభ్యసనానికి అవరోధంగా ఉంటుంది. మరి తిరోగమన దీనికి ఆపోజిట్ కానే కాదు. తిరోగమన అంటే ఒక పాత అభ్యసనం జరిగింది, అయిపోయింది, కొత్త అభ్యసనం అయిపోయింది అయిపోయింది అంటే ఇక్కడ రెండు అభ్యసనాలు జరగాలి, ఖచ్చితంగా రెండు అభ్యసనాలు జరగాలి. ఇంతకుముందు కొత్త అభ్యసనం జరుగుతుంటే పాతది అడ్డుపడింది, అంటే రెండో అభ్యసనం జరుగుతుంది ఇక్కడ పురోగమనంలో. కానీ తిరోగమనంలో పాత అభ్యసనం జరగాలి, కొత్త అభ్యసనం జరగాలి, అంటే రెండు అభ్యసనాలు జరగాలి. అయితే పాతది నేర్చుకున్నావు, కొత్తది నేర్చుకున్నావు, మరి మరి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ కండిషన్ ఏమిటంటే పాతది గుర్తు తెచ్చుకోవడానికి వెళ్తుంటే కొత్తది గుర్తుకొస్తుంది, పాతది గుర్తు తెచ్చుకోవడానికి వెళ్తుంటే కొత్తది గుర్తుకొస్తుంది. నేను తెలుగు చదివాను, తర్వాత ఇంగ్లీషు చదివాను, ఇంగ్లీషు చదివాను, ఇంగ్లీష్ చదివాను, తర్వాత తెలుగును గుర్తు తెచ్చుకోవడానికి వెళ్తే, సందులు సమాసాలను గుర్తు తెచ్చుకోవడానికి వెళ్తే నాకు యాక్టివైజ్లు పాసివైజ్లు గుర్తుకొస్తున్నాయి. నేను ఒక సినిమా చూశాను, రెండో సినిమా చూస్తాను, చూసిన తర్వాత రెండు సినిమాలు పూర్తయ్యాయి. పాత సినిమాను గుర్తు తెచ్చుకోవడానికి వెళ్తుంటే కొత్త సినిమా తాలూకు డైలాగులు గుర్తుకొస్తున్నాయి. అంటే కొత్తది అడ్డుపడితే, రీసెంట్ది అడ్డుపడితే, ఈ మధ్య కాలంలో జరిగింది అడ్డుపడితే నాకు బాగా గుర్తుపెట్టుకోండి, తిరోగమన అవరోధం. ఒక ఫంక్షన్కి వెళ్ళారు, భోజనాలు బాగా తిన్నారు. ఇంకో ఫంక్షన్కి వెళ్ళారు, భోజనాలు బాగా తిన్నారు. మరి పాత ఫంక్షన్లో తిన్న భోజనాలను గుర్తు తెచ్చుకుంటే కొత్త ఫంక్షన్లోని ఐటమ్స్ గుర్తుకొస్తున్నాయి. అంటే కొత్తది అడ్డుపడితే తిరోగమన, పాతది అడ్డుపడితే పురోగమన. దమనం, దీనినే క్రియాత్మక విస్మృతి అంటారు. దమనానికి గల మరో పేరు క్రియాత్మక విస్మృతి. క్రియాత్మక విస్మృతి అంటే కావాలని మర్చిపోవడం. గతంలో DSC లో ఉద్యోగం రాలేదు, ఆ విషయాన్ని పదే పదే గుర్తు తెచ్చుకుంటుంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి గుర్తు తెచ్చుకోవడం. నాకు ఈ DSC లో రాకపోతే ఎవరేమంటారు, చుట్టాలేమంటారో, బంధువులు ఏమంటారో అనే విషయం గుర్తుకొస్తుంటే అవన్నీ కూడా కావాలని కాసేపు పక్కకి పెట్టి కావాలని మర్చిపోవడం. ఇష్టం లేని వ్యక్తి జ్ఞాపకాలు ఎవరైనా మాట్లాడుతుంటే దయచేసి ఆ వ్యక్తి గురించి మాట్లాడకు అని చెప్పడం. మనకు నచ్చిన వ్యక్తి చనిపోయినప్పుడు ఆ జ్ఞాపకాలు వస్తుంటే మనమే కావాలని ఆ విషయాలను మర్చిపోయే ప్రయత్నం చేయడం. అందుకే క్రియాత్మక విస్మృతి, కావాలని మర్చిపోవడం. అది పాస్ విషయము, ఫెయిల్ విషయం కావచ్చు, ఉద్యోగం రాని విషయం కావచ్చు, ఎవరైనా మమ్మల్ని మందలించినప్పుడు కావచ్చు, మనం అచేతనంలోకి నెట్టివేస్తాం. ఇది ఒక రక్షక తంత్రము అని గుర్తుపెట్టుకోండి. మరియు అపసామాన్య విస్మృతి, సామాన్య విస్మృతి కాదు, అపసామాన్యం. అనుకోకుండా జరిగే సంఘటనను అపసామాన్యం అంటాం. నాకు యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ జరిగినప్పుడు అనుకోకుండా మెదడుకు దెబ్బ తగిలి మెదడులో ఉన్నటువంటి స్మృతి చిహ్నాలు, న్యూరోగ్రామ్స్, ఎన్గ్రామ్స్ ఈ రూపంలో ఉన్నాయి కాస్త చెల్లా చెదరై ముక్కలు ముక్కలుగా మారిపోయాయి. అంటే స్మృతి చిహ్నాలు దెబ్బలు తినడం, గాయాలు పాల్గొనడం, కాబట్టి పూర్తిగా మర్చిపోవడం జరుగుతుంది. అంటే అపసామాన్య ఒక రోగం యొక్క రుగ్మత వల్ల కూడా, అధికంగా ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల కానీ, ఆహార పరిస్థితుల వల్ల కానీ, మంచం పట్టినప్పుడు కానీ, ముసలిగైనప్పుడు కానీ మనకు అపసామాన్య విస్మృతి జరుగుతుంది. అంటే జ్ఞాపకశక్తి తగ్గుతుంది. ఎందుకంటే ఇక్కడ స్మృతి చిహ్నాలు తగ్గుముఖం పడతాయి కాబట్టి. ఇక్కడ చూడండి ఒకసారి, శారీరక మానసిక అఘాతము, ఘాతము, అఘాతము అంటే దెబ్బ తినడం వల్ల, మనకు ప్రమాదాల వల్ల తలకు దెబ్బ తగలడం వల్ల కూడా మన మెదడులో ఉన్నటువంటి న్యూరోగ్రాములు, ఎఫ్ఐ ఎన్గ్రాములు, స్మృతి చిహ్నాలు దెబ్బతింటాయి. అలా జరుగుతుంది. మరి అమ్నీషియా అనే పదం ఇచ్చాడు. అమ్నీషియా అంటే గతాన్ని పూర్తిగా మర్చిపోవడం. అమ్నీషియా అనగా గతాన్ని పూర్తిగా మర్చిపోవడం. మరి ఒక వ్యక్తిగత జీవితం మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ కొత్త జీవితం ప్రారంభిస్తున్నాడు. అప్పుడు అతడు ఉండే దశ ఏమిటంటే ప్యూగ్ అనే దశలో. ప్యూగ్ ఈ ప్రశ్న కూడా మనకి ఎన్నోసార్లు వచ్చింది. అమ్నీషియా అంటే గతాన్ని పూర్తిగా మర్చిపోతే, మెమోరీ పూర్తిగా లాస్ అయిపోతే, స్మృతి చిహ్నాలు పోతే, ఎవరిని గుర్తు పట్టకపోతే అమ్నీషియా. అదే ప్యూగ్ అనే వ్యక్తి పూర్తిగా కొత్త జీవితం, గతాన్ని మర్చిపోయాడు, ఇప్పుడిప్పుడు అందరినీ గుర్తుపట్టడం ప్రారంభించాడు. కొత్తగా మెమొరీ కార్డులోకి కొత్తగా స్మృతి చిహ్నాలను జొబ్బిస్తున్నాం మనం. అతడు ఏ దశలో ఉన్నాడు అంటే ఫ్యూగ్, ఫ్యూగ్ అనే దశలో ఉన్నాడు. సో ఇది కూడా ఒక కారణం విస్మృతికి. మరి వాన్ రెస్టార్ట్ ప్రభావం, వాన్ రెస్టార్ట్, వాన్ రెస్టార్ట్ ప్రభావం, దీనికి గల మరొక పేరు వా ఉంది కాబట్టి వే గుర్తుపెట్టుకోండి, వేర్పాటు అంటే ఏమిటి? వేరుగా ఉన్నవి మనకు బాగా గుర్తు పెట్టుకుంటాం, మిగతా వాటిని మర్చిపోతాం. తరగతి గదిలో వంద మందిలో ఐదు మంది మాత్రమే అమ్మాయిలుంటే ఐదు మంది పేర్లు బాగా గుర్తుంటాయి, తొంభై ఐదును మర్చిపోతాం. స్టేజ్ పైన ఒక బహిరంగ సభలో ఇద్దరు లేడీస్ ఉంటే వారిని మాత్రమే గుర్తుపెట్టుకుంటాం. తరగతి గదిలో వికలాంగులు ఉంటే, దృష్టిలోపం వారు ఉంటే వారిని మాత్రమే గుర్తుపెట్టుకుంటాం. ఆకాశంలో చుక్కలు చంద్రుడు ఉన్నప్పుడు చంద్రుడిని గుర్తుపెట్టుకుంటాం కాబట్టి చంద్రుడి గురించి మాట్లాడతాం. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నా వారి పేరు గుర్తుండదు, కానీ సీఎం, స్పీకర్ పేరు గుర్తుంటుంది. అంటే వేరుగా ఉన్న వాటిని మనం బాగా ఐడెంటిఫై చేసి మిగతా వాటిని మనం మర్చిపోతాం. దాన్ని వేర్పాటు అంటారు. వేరుగా ఉన్న వాటిని గుర్తుంచుకొని మిగతా వాటిని మర్చిపోవడాన్ని వేర్పాటు అంటారు. మరి కన్సాలిడేషన్ ఇక్కడ వస్తుంది మనకు సమస్య. కన్సాలిడేషన్ చేయట్లేదు మీరందరూ కూడా. ఏమిటి కన్సాలిడేషన్ అంటే? ఒక టాపిక్ నేర్చుకున్నారు, ఒక సబ్జెక్టులో ఒక టాపిక్, ఒక జీకే కరెంట్ అఫైర్స్ నేర్చుకున్నారు, జీకేలో కరెన్సీలు నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత వెంటనే గనక మీరు గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు స్మృతి చిహ్నాలు ఇలా రౌండ్గా ఏర్పడతాయి, లేకపోతే ఈ విధంగా ఏర్పడతాయి. తర్వాత ఎప్పుడైనా మిమ్మల్ని అడిగినప్పుడు తప్పులు తప్పులుగా ఏమో ఉండే, ఒకసారి మళ్ళీ అడుగు, ఆప్షన్లు ఇవ్వు లాంటి మాటలు మాట్లాడతాం. కాబట్టి నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషం చాలా కీలకమైనది. ఆ సమయంలోనే స్మృతి చిహ్నాలు ఏర్పడతాయి. కాబట్టి వెంటనే నేర్చుకోండి, వెంటనే గుర్తు తెచ్చుకోండి. అప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టినట్టు. ఎవరు కూడా ఈ సాహసాన్ని చేయట్లేదు, నేర్చుకుంటున్నారు, పడుకుంటున్నారు. అప్పటికప్పుడే నేర్చుకుంటే ఏమైనా తప్పులు పోయాయా అని వెంటనే సరి చేసుకుంటాం, పుస్తకాన్ని చూసుకుంటాం. లేకపోతే సగం సగం నేర్చుకుంటాం. కన్సాలిడేషన్ చూడండి, ఈ భావనను ఎవరంటే డా ఉంది కాబట్టి డంకన్ అనే వ్యక్తి ప్రవేశపెట్టాడు.
ఏదైనా విషయాలు నేర్చుకున్న తర్వాత మొత్తంగా వెంటనే ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకోవాలి. స్ఫురణకు తెచ్చుకోకపోతే స్మృతి చిహ్నాలు ఏర్పడక మర్చిపోతాం. కాబట్టి మిత్రులారా, ఇప్పటి నుండి మీరు చదివారు, వెంటనే గుర్తుకు తెచ్చుకోండి, రీకాల్ చేసుకోండి. రీకాల్ చేసుకోవడం తప్పులు వస్తే ఒకసారి చూసుకోండి, ఖచ్చితంగా స్థిరంగా మెదడులో భద్రంగా ఉంటుంది. స్మృతి చిహ్నాల విరూపణం సింపుల్. మెదడులో ఏర్పడినటువంటి న్యూరోగ్రాములు ఎన్గ్రాములు సరిగా ఏర్పడకపోతే, సరిగా అంటే ఎప్పుడే కానీ న్యూరోగ్రాములు ఎన్గ్రాములు ఈ విధంగా ఉంటాయి. ఎక్కువసార్లు చదివితే ఇలా దృఢంగా ఉంటాయి, అందుకే దృఢంగా ఉంటాయి. రివిజన్ చేస్తే దాన్నే అలా దృఢంగా స్పష్టంగా ఏర్పడతాయి. మనం నేర్చుకునేటప్పుడే గుర్తు తెచ్చుకోకుండా సగం సగం గనక నేర్చుకుంటే అవి సరైన ఆకారాన్ని పొందకుండా, లేక ఈ విధంగా గ్యాపులు ఉండి ఏర్పడుతూ ఏర్పడిపోయి చెదిరిపోయి చెల్లా చెదిరైపోయి క్షీణించి అంటే తేలిక రంగులోకి వచ్చి, అందుకే టీచర్లు పిల్లలకు బ్రాడ్ చేయండి బ్రాడ్ చేయండి అంటారు, అంటే ఒకసారి దిద్దండి అంటారు. సో ఏర్పడకపోతే స్మృతి పదంలో ఉండవు. కాబట్టి నేర్చుకునేటప్పుడు బాగా నేర్చుకోవాలి, తద్వారా గుర్తు తెచ్చుకోవాలి. అదొక్కటే సీక్రెట్. మరి చెంకింగ్ అంటే ఏమిటి? చెంకింగ్ అంటే ముందుగా ప్రైమసీ రీసెన్సీ ఎఫెక్ట్ అని ఉంది, వరుస క్రమ స్థాన ప్రభావం. ఇది వ్యక్తికి వ్యక్తికి డిఫరెంట్గా ఉంటుంది. నేను పది కార్డులు చూపించాను, ఆ కార్డుల్లో లెటర్స్ ఉన్నాయి, అంటే పదాలు ఉన్నాయి. తర్వాత ఇరవై కార్డులు చూపించాను, దాంట్లో కూడా పదాలు ఉంటాయి. తర్వాత నేను పది కార్డులు చూపించాను, ఇవి మొదటివి, ఇవి మధ్యలవి, ఇవి చివరివి. చాలామందికి మొదటివి బాగా గుర్తుంటాయా, చివరి చూపించినవి బాగా గుర్తుంటాయా, మధ్యలో చూపించినవి బాగా గుర్తుంటాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ మొదట చూపించినవి బాగా గుర్తుంటాయి. నేను రాయమని చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా ఏం చేసేయాలంటే జాగ్రత్తగా ఉంటావు, ఇంట్రెస్ట్ ఉంటావు, మొదటి పాఠం కాబట్టి బాగా వింటావు. అప్పుడు తర్వాత పేపర్ ఇచ్చినప్పుడు ఎక్కువగా ఏ కార్డులోని అంశాలు రాస్తావు అంటే మొదట చూపించిన కార్డులోనివి. మీకు సింపుల్ తెలుసు. మీరేమనుకుంటారంటే రీసెంట్వి బాగా గుర్తుంటాయి అనుకుంటారు. చాలా పొరపాటు. రీసెంట్వి బాగా గుర్తుంటావు, ఎందుకంటే మీ అమ్మ డబ్బులు ఇచ్చి అది తీసుకురా, ఇది తీసుకురా, ఇది తీసుకురా అని చెప్పి చివరికి మళ్ళీ ఫోన్ చేసి మరీ ఒక అంశాన్ని చెప్పింది. తర్వాత గంట తర్వాత నువ్వు మళ్ళీ ఫోన్ చేస్తావు లేదా అడుగుతావు, లాస్ట్లో వచ్చినప్పుడు ఏమో చెప్పావు అని. అంటే లాస్ట్లో మనకు మర్చిపోతాం. స్టార్టింగ్లో ఎందుకు బాగా గుర్తుంటుంది అంటే అటెన్షన్ బాగా ఉంటుంది, ప్రారంభ స్ఫూర్తి ఉంటుంది. అంటే ప్రారంభంలో ఎలా ఉంటామో చివరి వరకు అలాగే ఉండాలి అని తెలిపే కాన్సెప్టే ప్రైమసీ రీసెన్సీ ఎఫెక్ట్. రీసెన్సీ ఎవరికి కూడా అంతగా ఉండదు, ప్రైమసీ బాగా ఉంటుంది.
కాబట్టి మొదటి నుంచి అటెన్షన్ తగ్గుముఖం పడుతుంది అనేదే కారణం. మరి చంకింగ్, ఒక పెద్ద విషయాన్ని ముక్కలు ముక్కలుగా నేర్చుకోండి, విశ్లేషణ పద్ధతి ద్వారా నేర్చుకోండి. ఫోన్ నెంబర్లు కూడా నాలుగు మూడు మూడు, అదేవిధంగా స్పెల్లింగ్స్ కూడా తక్కువ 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 విడగొట్టి నేర్చుకోండి. విడగొట్టి నేర్చుకోకపోవడం వల్ల మీరు మర్చిపోతున్నారు. ఇది చంకింగ్. ఇది కారణాలు కింది వాళ్ళు కారణం కానిదేది అంటాడు. కాబట్టి మిత్రులారా చాలా సింపుల్గా నేర్చుకోవాలి. మనకు టైం తక్కువ ఉంది కాబట్టి వేగంగా చదవాలి, పర్ఫెక్ట్ చదవాలి, ఖచ్చితంగా రివిజన్ చేయాలి. రివిజన్ చేస్తే టైం ఉంటుందేమో అనుకుని రివిజన్ చేయకపోతే అసలుకే మోసం వస్తుంది. కాబట్టి మిత్రులారా అర్థం చేసుకోండి. ఇది విస్మృతి గల కారణాలు. టెస్ట్ సిరీస్ మీకోసం చాలా తక్కువలో చాలా ప్రామాణికంగా ఖచ్చితంగా పద్ధతిగా పెట్టడం జరిగింది. మీరు ఎప్పుడైనా ప్రాక్టీస్ చేసుకోండి. Practice makes man perfect. Time లేదనే నెపంతోనో ప్రాక్టీస్ను మర్చిపోతే చాలా కష్టం మిత్రులారా. కాబట్టి మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏ అనుమానం సరే మన ఛానల్లో మీరు ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి, మరియు అదేవిధంగా చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, మేము వెంటనే స్పందిస్తాం. All the best.